Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి హాస్పిటల్కి రీచ్ అవుతుంది. హాస్పిటల్లో అప్పుడే న్యూ బేబీ పుట్టిన మదర్ అండ్ ఫాదర్ని చూసి బాగి ఒక్కసారిగా ఎమోషనల్ అవుతుంది. తన కన్న తల్లి ఆ బిడ్డని ఎత్తుకొని ఇంకా అలా తనని చాలా ప్యాంపర్ చేయడం చూసి పాపం బాగీకి మాతృ ప్రేమ అనేది చాలా గొప్పది అని ఎమోషనల్ అవుతూ ఉంటుంది. తన బిడ్డని తానే చంపుకుంటున్నాను అని ఒకవైపు గిల్ట్గా ఉన్నా ఇంకొక వైపు మాత్రం తన నలుగురి పిల్లల కోసం ఇలా చేయక తప్పదు అని భావించి లోపలికి అడుగులు వేస్తూ ఉంటుంది బాగి. మిస్సమ్మ, ఇప్పటికైనా నా మాట విను మిస్సమ్మ అని అంటాడు రాథోడ్. రాథోడ్ ప్లీజ్, ఇంకా నువ్వు ఏమీ చెప్పొద్దు, నేనేమీ వినను అని అలా ఇంకా పాపం లోపలికి డాక్టర్ దగ్గరికి వెళ్తుంది బాగి. ఇదంతా దూరం నుంచి కార్లో ఉండి అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది మనోహరి. వెళ్తుందా వెళ్ళదా అని డౌట్ వచ్చింది, కానీ హాస్పిటల్ వరకు ఫాలో అయ్యాక లోపలికి వెళ్ళాక క్లియర్ అయిపోయింది. ఇది ఎంజాయ్ చేయాల్సిన టైం అని కార్లో మ్యూజిక్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా అమర్ ఆఫీస్కి రీచ్ అవుతాడు. అమర్ బాగి తన దగ్గర సిగ్నేచర్ చేయించుకున్న విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అయినా ఫార్మల్ చెకప్ కోసం సిగ్నేచర్ ఎందుకు, ఏమై ఉంటుంది అది, ఏదో నాకు అర్థం కావటం లేదే అని ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆలోచించడం స్టార్ట్ చేస్తాడు అమర్. ఇంకా వెంటనే ఆ పేపర్పై అబార్షన్ అని ఒక వర్డ్ కనబడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. అంటే బాగి బాగి ఆ డెసిషన్ తీసుకుందా, వెంటనే వెళ్ళి బాగీని ఆపాలి అని అమర్ కార్లో హుటాహుటిన బాగి ఉన్న హాస్పిటల్కి బయలుదేరుతాడు. ఇది ఇలా ఉండగా బాగి డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. డాక్టర్, I'm pregnant అని అంటుంది. కంగ్రాచులేషన్స్ అని అంటారు డాక్టర్. కానీ నాకు ఈ ప్రెగ్నెన్సీ వద్దు డాక్టర్, అందుకే మీ దగ్గరికి వచ్చాను అని అంటుంది బాగి. వాట్, మీరు ఎందుకు కాదనుకుంటున్నారో? I don't need any reason, but me husband యొక్క నో ఆబ్జెక్షన్ సిగ్నేచర్ కావాలి అని అంటారు. తీసుకొచ్చాను మేడం అని ఇంకా సిగ్నేచర్ని చూపిస్తుంది బాగి. ఓకే, మీరు ఆపరేషన్ థియేటర్కి రండి, నేను ప్రొసీజర్ స్టార్ట్ చేస్తానని చెప్పి ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది బాగి అండ్ డాక్టర్. పాపం బాగి మనసులో ఆలోచించుకుంటూనే ఉంటుంది, నేను ఎలా అయినా ఇంకొక జన్మలో పుడతాను మిస్సమ్మ, నువ్వు మాత్రం హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి చెప్పినవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అక్క, నీ పిల్లల కంటే నాకు ఏది ఎక్కువ కాదక్క, మన పిల్లల కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నానక్క అని చెప్పి పాపం అలా ఆలోచిస్తూ ఉంటుంది బాగి. ఇంకా అలా ఆపరేషన్ థియేటర్కి వెళ్ళి లైక్ నిద్రపోయే పొజిషన్లో ఉండి ఇంకా డాక్టర్ ఏదో ఒక ఇంజెక్షన్ వేస్తూ ఉండగానే స్టాప్ it అని అంటాడు అమర్. ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. మీరెవరు అని అడుగుతారు. డాక్టర్, నేను తన హస్బెండ్ని అని అంటాడు అమర్.
ఏవండి మీరు అని అంటారు. మీరు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ పై సైన్ చేశారు కదా అని అంటారు. నో డాక్టర్, తను నా దగ్గర తెలియకుండా సిగ్నేచర్ తీసుకుంది. నో, నాకు ఇలా జరగడం ఇష్టం లేదు అని అంటాడు అమర్. మేడం, మీ హస్బెండ్కి ఇలా జరగడం ఇష్టం లేదు కాబట్టి మేము దీనికి ఒప్పుకోలేం, సో మీరు వెళ్ళండి అని డాక్టర్ బయటికి పంపించేస్తారు. ఇంకా అమర్ అలా బాగీని తీసుకొని బయటికి వస్తాడు. ఒక్కసారిగా అమర్ని చూసి మనోహరి షాక్ అయిపోతుంది. అమర్ బయటికి తీసుకొచ్చి, ఎందుకు బాగి, ఎందుకు ఇలాంటి డెసిషన్ తీసుకున్నావు? What happen to you, why, ఎందుకు ఎందుకు నా ఆరుని చంపేయాలనుకుంటున్నావు అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. ఏవండి అని అంటుంది. అవును, నువ్వు కడుపులో మోస్తుంది ఒక సాధారణమైన బిడ్డను అనుకుంటున్నావా? అయినా నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావో నాకు అస్సలు అర్థం కావటం లేదు. బాగి, ఎవరికైనా అమ్మ అవ్వడం అనేది ఒక గొప్ప వరం. నీ కడుపున ఆరునే పుట్టాలి అనుకుంటుందేమో, అందుకే తన అస్థికలని నిమజ్జనం చేయగానే నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావు. అలాంటిది ఇప్పుడు కడుపులో ఉన్న బిడ్డని నువ్వే నీ చేత్తోనే చంపాలి అనుకుంటున్నావా బాగి? నీకే రైట్స్ ఉన్నాయి? లోకం తెలియని ఆ పసిబిడ్డ ప్రాణాలు తీయడానికి నీకే రైట్స్ ఉన్నాయి బాగి అని అడుగుతాడు అమర్. ఏమండి, పిల్లల కోసం ఇలా చేయక తప్పట్లేదండి అని అంటుంది బాగి. వాట్, పిల్లల కోసమా? చూడు బాగి, నువ్వు నిజంగా మన పిల్లల కోసం ఇదంతా చేస్తున్నావు అనుకుంటే నేను ఇప్పుడు నీకు చెప్తున్నాను, నీకు బిడ్డ పుట్టాక వాళ్ళని నిన్ను ఎప్పుడు నువ్వు వేరువేరుగా చూసుకో. వాళ్ళు నీ అక్క పిల్లలు కాబట్టి నీ పిల్లల్లాగే నువ్వు చూసుకుంటావు. ఆ నమ్మకం నీకు లేదా? ఎందుకు బాగి, ఎందుకు ఇంత వీక్గా అయ్యావు నువ్వు? నీ డెసిషన్స్ ఎందుకు ఇలా రాంగ్ అవుతున్నాయో నాకు అర్థం కావట్లేదు. కానీ ఒక్కటి చెప్తున్నాను విను, ఇంకెప్పుడు ఇలాంటి డెసిషన్ తీసుకోవద్దు. నీకు పుట్టబోయే బిడ్డను చూడాలని, నా చేత్తో ఎత్తుకోవాలని, నిన్ను భార్యగా దగ్గరికి తీసుకోవాలని నేను ఎప్పటి నుండో కంటున్న కల. ఆ కలని నాశనం చేయొద్దు బాగి అని అమర్ బాగీని హక్ చేసుకుంటాడు. పాపం బాగి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. లేదండి, ఇంకెప్పుడు ఇంకెప్పుడు అలా చేయను అని కన్నీళ్ళు తుడుచుకుంటుంది బాగి. ఛా, అమర్ అంతా అంతా నాశనం చేసేశాడు. ఇప్పుడేం చేయాలి ఏం చేయాలి అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది మనోహరి. ఇదంతా చూస్తున్న అరుంధతి, హమ్మయ్యా ఆయన త్వరగా వచ్చారు కాబట్టి, బాగీని బయటికి తీసుకొచ్చారు కాబట్టి సరిపోయింది. అవును, మిస్సమ్మ పాపం ఒంటరిగా ఉంటుంది. నా చెల్లెలు ఒంటరిగా ఉంటే ఏవేవో పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. అదీ కాక ఆ దొంగ మొహం మనోహరి పిల్లల్ని తన వైపు తిప్పుకుంది. ఇప్పుడు పిల్లలు బాగీ వైపు తిరగాలి అన్నా, బాగీ మంచితనం ఏంటో పిల్లలు అర్థం చేసుకోవాలి అన్నా నేను ఎలా అయినా ఈ భూమి మీదే ఉండాలి కానీ అని ఆలోచిస్తుంటే ధూమ్ తత అని ఒక సౌండ్ వినపడుతుంది. వెనక్కి తిరిగి చూడగానే చిత్రగుప్త కోపంగా చూస్తూ ఉంటారు బాగీ వైపు, సారీ అరుంధతి వైపు. ఏంటి గుప్తా గారు అలా చూస్తున్నారు, ఎందుకొచ్చారు అని అడుగుతుంది. బాలిక, అబద్ధములు చెప్పినచో నీకు మరొక జన్మ ఉండదని విషయం గుర్తుపెట్టుకో. ఏమిటి బాలిక, మా యమధర్మరాజు వారి భార్య అంగుళీకముని నీవు తస్కరించినావు, నీకు ఎందుకు బాలిక ఇటువంటి ఆలోచన పుట్టినది అని అడుగుతారు. గుప్తా గారు మరేం చేయమంటారు? భూలోకానికి రావాలంటే మీ పర్మిషన్ ఉండాలి కదా, అందుకే తీసుకోక తప్పలేదు అని అంటుంది. సరే ఆ అంగుళీకం ఇవ్వుము, అక్కడ మహారాణి వారు ఎంతో విలపిస్తున్నారు అని అంటారు. నేను రింగ్ ఇవ్వాలంటే ఒక కండిషన్ అని అంటుంది అరుంధతి. ఏంటి షరత? బాలిక నీకు మా గురించి తెలుసు కదా అని అంటారు. యమహో యమ అని యమధర్మరాజు ప్రత్యక్షమవుతారు. ఏంటి బాలిక, నా భార్య అంగుళికమని తీసుకుని ఇంకా చిత్రగుప్తతో ఏమిటి వాదోపవాదాలు అని అడుగుతారు. చూడండి రాజుగారు, నేనేమీ ఇక్కడ ఉండిపోతాను అనటం లేదు. నా చెల్లెలు బిడ్డకి చక్కగా జన్మనిచ్చేంత వరకు నేను ఇక్కడే ఉండాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడే తను ఇలాంటి నిర్ణయం తీసుకుందంటే తనకి ఇంకా ఇంకా రాను రాను ఆ మనోహరి ప్రమాదాన్ని సృష్టిస్తుంది. కాబట్టి నాకెలాగో మరుజన్మ లేదు కదండి, అందుకే నా చెల్లెలికి పుట్టబోయే బిడ్డనైనా నేను సంతోషంగా చూసుకోవాలంటే నేను ఇక్కడే ఉండాలి. నాకు అలాంటిది ఏదో ఒక వరం ఇవ్వండి, నేను మీకు ఈ అంగుళీకాన్ని ఇచ్చేస్తాను అని అంటుంది అరుంధతి. బాలిక, నీవు ఎన్నిసార్లు సృష్టికి విరుద్ధముగా వెళ్ళినను నిన్ను క్షమించి వస్తున్నాను. అటువంటిది ఇప్పుడు మమ్మల్నే నువ్వు రెచ్చగొడుతుంటివా? నీకు ఖచ్చితంగా శిక్ష వేస్తాను బాలిక అని అంటారు. ఈ అంగుళీకం నా దగ్గర ఉన్నంతకాలం మీ నన్నేమి చేయలేరు రాజుగారు. సరే మీరు వెళ్ళండి, ఈ అంగుళీకం నా దగ్గరే ఉంటుంది అని అంటుంది. హా, ఏమిటి యమగోలా, ఈ మానవులు ఎప్పుడు ఇంతే, నన్ను ఎప్పుడు ఆడుకుంటూనే ఉంటారు. సరే ఇప్పుడు నీకు ప్రవేశించడానికి ఒక శరీరము కావాలి అంతే కదా అని అంటారు. అవును అవును రాజుగారు అంతే అని అంటుంది. అప్పుడే కరెక్ట్గా రోడ్డు పైన అనామిక నడుచుకుంటూ వస్తుంది. ఆ బాలిక నీవింతకు ముందు ప్రవేశించిన దేహమే కదా అని అంటారు. ఆ అనామిక అని అంటారు. ఇప్పుడు ఆ బాలికలోకే నువ్వు ప్రవేశించు. ఇప్పుడు నీ సహోదరికి మూడవ నెల, ఇంకొక ఆరు నెలలు నీవు ఆ అనామిక దేహమునందు స్థిరముగా ఉండు. కానీ ఒక్క విషయం గుర్తు పెట్టుకొనుము బాలిక, కేవలం పౌర్ణమిన మాత్రమే నీవు అరుంధతివన్న విషయము జ్ఞప్తికి తెచ్చుకొనువెనులు. అప్పటి వరకు నీవు అనామికగానే నటించవలెను, గుర్తు పెట్టుకొనుము అని వరమిచ్చి ఇంకా వాళ్ళ భార్య అంగుళికాన్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ధూమ్ తత అని అనేసరికి ఇంకా అరుంధతి అలా అనామిక బాడీలోకి ఎంటర్ అయిపోతుంది. అనామికలా వచ్చేసానా, అమ్మయ్యా ఎంత హ్యాపీగా ఉందో, ఇప్పుడు నా చెల్లెలు నేను హ్యాపీగా చూసుకుంటాను అని అరుంధతి అమర్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంకా అమర్ అలా ఎదురు చూస్తూ ఉంటే అనామిక ఇంటి దగ్గరికి రావడంతో అనామిక నువ్విక్కడ అని అంటారు.
మీతో మాట్లాడాలనే వచ్చాను సార్ అని అంటుంది. సరే లోపలికి రా అనామిక అని చెప్పి లోపలికి తీసుకువెళ్తారు. ఇంకా అలా అనామిక లోపలికి వస్తుంది. అనామిక అని బాగి అనామిక వైపు చూస్తూ ఉంటుంది. మేడం ఎలా ఉన్నారు అని అడుగుతుంది. పర్లేదు అని అంటారు. మనోహరి ఇదేంటి ఇక్కడికి వచ్చింది, అప్పుడు వెళ్ళిపోయిందిగా, మళ్ళీ వచ్చిందేంటి అని చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా అమర్, అనామిక ఇప్పుడు ఏం చేస్తున్నావు అని అడుగుతారు. సార్ యాక్చువల్లీ నేను ఒక జాబ్లో ఉండాలనుకున్నాను సార్, రీసెంట్గా జాబ్లో నుండి కూడా టర్మినేట్ చేశారు సార్ అని అంటుంది అనామిక. హో అనామిక, నువ్వేమీ అనుకోకపోతే నువ్వు మా ఇంట్లో మళ్ళీ కేర్ టేకర్గా ఉంటావా? ఎందుకంటే బాగీ is pregnant now కాబట్టి బాగీ అన్ని పనులు అప్పట్లో చేయలేదు కదా, సో బాగీని చూసుకోవడానికి పిల్లల్ని చూసుకోవడానికి మళ్ళీ కేర్ టేకర్గా ఈ ఇంటికి రాగలవా అని అడుగుతారు. ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా అనామిక మనసులో అరుంధతి, అమ్మయ్యా ఆయన ఒప్పేసుకున్నారు, ఇప్పుడు నాకు ఎంతో సంతోషంగా ఉంది అని ఓకే సార్ నేను వచ్చేస్తాను అని చెప్పడంతో ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అమర్. బాగి ఇకపై అనామిక ఇక్కడే ఉంటుంది, నువ్వు ఎక్కువగా ఆ పని ఈ పని చేసి స్ట్రెయిన్ అవ్వద్దు అని చెప్పడంతో ఇంకా బాగీ కూడా ఓకే అంటుంది. అనామిక బాగీ దగ్గరికి వచ్చి నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి నాది బాధ్యత అని అరుంధతిలా చెప్పడంతో అనామిక వైపు చూస్తూ ఉంటుంది బాగీ. మనోహరి ఇచ్చా ఇప్పుడు ఈ బాగీకి తోకలాగా ఈ అనామిక సపోర్టా, బాగీని ఎలా అయినా పైకి పంపిద్దామంటే ఇదేంటి మధ్యలో అని చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది మనోహరి. ఇంకప్పుడే పిల్లలందరూ ఇంటికి రీచ్ అవుతారు స్కూల్ నుండి. ఇంకా అలా చూస్తూ ఉంటారు బాగీ వైపు. పిల్లలు అని పాపం బాగీ పిలవబోతుంటే నీతో మాకు అవసరం లేదు, మేం మీతో మాట్లాడమని చెప్పి పాపం పిల్లలందరూ చాలా డల్గా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇదంతా అమర్ గమనిస్తూ ఉంటాడు. ఏంటి పిల్లల్లో ఎప్పుడు లేనంత డల్నెస్ అండ్ బాగీని చూసి ఎప్పుడు ప్రేమగా పలకరించేవాళ్ళు, ఏమైంది వీళ్ళకి అని ఆలోచిస్తూ ఉంటాడు అమర్. అప్పుడే రాథోడ్ అక్కడికి వస్తాడు. రాథోడ్ ఒక్క నిమిషం, అవును స్కూల్లో ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతారు. లేదు సార్, ఏమైంది అని అంటారు. పిల్లలు ఎందుకో చాలా డల్గా ఉన్నారు, మా బాగీని కూడా పలకరిస్తున్నా పట్టించుకోకుండా వెళ్తున్నారు అని అంటారు. సార్ అంటే అది అని అనగానే రాథోడ్ నువ్వు నా దగ్గర నిజాన్ని దాచిపెట్టలేవు, చెప్పు రాథోడ్ ఏమైంది అని అడుగుతారు అమర్. ఇంకా రాథోడైతే జరిగిందంతా చెప్తాడు. పిల్లలు ఇలా తనపై కోప్పడ్డం, నలుగురు పిల్లలు చాలు, నువ్వు డాడ్కి మమ్మల్ని కావాలని దూరం చేయాలనుకుంటున్నావని అమ్ము అన్న మాటలు అవన్నీ చెప్పడంతో ఒక్కసారిగా అమర్ అయితే షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే పిల్లల రూమ్కి వెళ్తాడు అమర్. డాడ్ అని అంటారు. ఏం చేస్తున్నారు పిల్లలు అని అడుగుతారు. ఏం లేదు డాడ్, హోంవర్క్ చేస్తున్నాం అని అంటారు. రండి ఒకసారి కూర్చోండి అని అందరినీ తన దగ్గరగా కూర్చోపెట్టుకుంటాడు అమర్. ఏమైంది డాడ్ అని అడుగుతారు. ఒకసారి ఈ ఫోటో చూడండి అని అరుంధతి ఫోటోని ఒకటి చూపిస్తాడనమాట అమర్. అమ్మ ఫోటో కదా డాడ్ అని అంటారు. మీకు ఒక విషయం తెలుసా, అమ్మ ఒక ఆర్ఫన్ అని మీకు తెలుసు కదా. అమ్మ ఆర్ఫన్ అని చాలాసార్లు నా దగ్గర బాధపడింది. తనకి బాధని పంచుకోవడానికి, సంతోషాన్ని పంచుకోవడానికి ఒక అక్కో చెల్లో అన్నో తమ్ముడో ఉండుంటే బావుండని, నన్ను పెంచిన కన్నా అమ్మా నాన్న ఎవరో నాకు తెలియదని, నా రక్త సంబంధీకులు నాకు అసలు ఎవరూ లేరని చాలాసార్లు తన నా దగ్గర బాధపడింది. కానీ మీకు ఇప్పుడు ఒక విషయం చెప్పనా? అరుంధతి ఎలా అనాథ అయ్యిందో చెప్పమంటారా అని అడుగుతాడు అమర్. అంటే డాడ్, మీకు అమ్మకు సంబంధించిన చుట్టాలు తెలుసా డాడ్? ఎవరు డాడ్ వాళ్ళు అని అడుగుతుంది అమ్ము. అది చెప్పడానికే వచ్చానమ్ము. అరుంధతి కన్న తండ్రి ఎవరో కాదు, మీరు ఆప్యాయంగా తాతయ్య తాతయ్య అని పిలిచే రామ్మూర్తి గారే అరుంధతి కన్న తండ్రి అని అనడంతో ఒక్కసారిగా పిల్లలందరూ షాక్లో ఉండిపోతారు. డాడ్ ఏమంటున్నారు మీరు అని అంటుంది అమ్ము. అవును, నేను చెప్పేది నిజం. అది మాత్రమే కాదు, బాగి తన చెల్లెలు, ఇద్దరు సొంత అక్క చెల్లెలు, రక్తం పంచుకొని పుట్టిన వాళ్ళు. అందుకే ఆరుకి బాగి ఎవరో తెలియకపోయినా కొడై కెనాల్ అక్కగా అరుంధతి బాగి జీవితంలోకి వచ్చింది. ఇద్దరు ఒకరినొకరు చూసుకోకపోయినా, ఎప్పుడు కనీసం తెలియకపోయినా రేడియోలో బాగి యొక్క వాయిస్ విని మీ అమ్మ ఆరు అంతలా కనెక్ట్ అయింది. ఇప్పటికైనా బాగి ఏంటో మీరు అర్థం చేసుకోండి. తను మీ అమ్మ సొంత చెల్లెలని నేను తన్ని ప్రేమగా చూడండి అని అనటం లేదు, కానీ ఒకటి, బాగీలో మీరు ఎప్పుడైనా ఒక్క సీరియస్నెస్ అయినా చూసారా? బాగీ ఎప్పుడు మీతో చాలా స్వచ్ఛంగా మాట్లాడుతుంది. ఏ విషయంలో అయినా నేనున్నాను అంటూ బాగీ ముందడుగు వేస్తుంది. ఎవరి ప్రాణాలైనా కాపాడడానికి తను చాలా ప్రయత్నాలు చేస్తుంది. బాగీ ఈ ఇంటికి రావడం లిటరల్లీ ఇది మన అదృష్టం. కాబట్టి బాగీని మీరు ఇంకా దూరం చేసుకుంటూ తనపై లేనిపోని ఊహలు ఊహించుకోవద్దు. బాగీ మీకు ఒక అమ్మ, జన్మనివ్వని అమ్మ అని చెప్పడంతో అమ్ము పాపం వెంటనే పిల్లలందరూ అమ్మని హక్ చేసుకొని సారీ డాడ్, మేము చాలా మాటలన్నాం డాడ్, మిస్ అమ్మని, సారీ డాడ్, ఇంకెప్పుడు అలా అన్నం డాడ్ అని చెప్పి హక్ చేసుకుంటారు. ఇదంతా దూరం నుండి చూస్తుంది అనామిక. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సార్ చాలా మంచి పని చేస్తున్నారని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాగి అలా హాల్లోకి వచ్చేసరికి ఒక జ్యూస్ వచ్చిన చెయ్యి వస్తుంది. నాకెవరు జ్యూస్ తీసుకొచ్చారని చూడగానే అమ్ము ఉంటుంది. అమ్ము నువ్వు నాకు జ్యూస్ తీసుకొచ్చావేంటి అని అడుగుతుంది. మిస్సమ్మ అని ట్యాబ్లెట్ తీసుకొస్తుంది అంజు. మిస్సమ్మ అని వాటర్ తీసుకొస్తారు. అలా పిల్లలు నలుగురు కొన్ని వస్తువులు తీసుకొస్తారు. వెంటనే ఒక్కసారిగా పాపం బాగా ఎమోషనల్ అవుతుంది. మిస్సమ్మ we are sorry Missamma, ఏవో మాటలు విని మా మైండ్ని పొల్యూట్ చేసుకున్నాం, నీపై చాలా ద్వేషాన్ని చూపించాను, నిన్ను చాలా మాటలు అన్నాను, we are sorry Missamma అని పాపం అందరూ హక్ చేసుకుంటారు బాగీని. పాపం బాగీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇప్పటి నుండి మేం మిస్సమ్మ అని కాదు అమ్మ అని పిలుస్తాం, అమ్మా అని అంజు పిలవడంతో పిల్లలందరినీ హక్ చేసుకొని చాలా ఎమోషనల్ అవుతుంది బాగీ. అదంతా చూస్తున్న అనామిక, అమర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పటి నుండి మనం ఒకే ధ్యేయంతో ఉండాలి, మిస్ అమ్మని అమ్మని బాగా చూసుకోవాలి అని చెప్పి అంజు చెప్పడంతో అవును అమ్మని బాగా చూసుకోవాలని అందరూ అంటారు. ఇంకా అదంతా చూస్తూ మనోహరి చాలా జలస్గా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.